Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు కొబ్బరి పాలతో ఎంతో రుచికరమైన కొబ్బరన్నం చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ కొబ్బరన్నం పండగలకే కాదండి, వీకెండ్స్లో కూడా సింపుల్గా చేసుకోవచ్చు. కొబ్బరన్నంలో చికెన్తో కానీ మటన్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దామా? కొబ్బరన్నం కోసం ఒక బౌల్ తీసుకుని దానిలో మూడు గ్లాసుల రైస్ తీసుకున్నానండి. రైస్ని శుభ్రంగా టూ టు త్రీ టైమ్స్ కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టండి. కొబ్బరన్నం కోసం బాస్మతి రైస్ కానీ మామూలు రైస్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. నేనైతే బాస్మతి రైస్ని తీసుకున్నాను. రైస్ నానేలోగా మనం కొబ్బరి పాలను తీసుకుందామండి. కొబ్బరన్నానికి వన్ కేజీ రైస్కి పెద్దవైతే రెండు కాయలు, మీడియం సైజు అయితే మూడు కాయలు తీసుకోవచ్చండి. కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే అన్నం అంత రుచిగా ఉంటుంది. నేను రెండు కాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దానిలో కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో వేసుకోండి. ఇదే విధంగా కొబ్బరంతా గ్రైండ్ చేసుకుని అదే బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు గ్లాసులు వాటర్ పోసుకుని బాయిల్ చేయండి. ఇలా బాయిల్ చేసిన వాటర్ని పక్కన పెట్టండి. ఇప్పుడు వేరొక బౌల్ పైన జ్యూస్ ఫిల్టర్ చేసేది పెట్టుకుని దానిలో కొబ్బరి పేస్ట్ వేసి పైన గరిటతో ప్రెస్ చేస్తూ ఉంటే కొబ్బరి పాలన్నీ కింద ఉన్న బౌల్లోకి సపరేట్ అయిపోతాయండి. ఫిల్టర్ చేయగా వచ్చిన కొబ్బరిని బాయిల్ చేసిన వాటర్లో వేసి మరోసారి అంతా కలిపి ఫిల్టర్ చేయండి. రెండోసారి ఫిల్టర్ చేయగా మిగిలిన పిప్పిని తీసివేసి కొబ్బరి పాలన్నీ పిప్పి లేకుండా క్లీన్గా ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టండి. లేదంటే క్లాత్తో కూడా ఫిల్టర్ చేసుకోవచ్చండి. మనం తీసుకునే కొబ్బరి పాలు ఇంత చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక గరిటెడు నెయ్యి, ఒక గరిటెడు నూనె కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నెయ్యి కరిగిన తర్వాత దానిలో ఏడెనిమిది యాలకులు, పది లవంగాలు, మూడు చెక్క, మూడు మరాఠీ మొగ్గ, రెండు స్టార్ అనాసు, కొంచెం జాపత్రి, మూడు బిర్యానీ ఆకులు, వన్ స్పూన్ సాజీరా, ఇవి మొత్తం హోల్ గరం మసాలా వేసుకుని వాటన్నిటినీ కలుపుతూ వేయించండి. ఇలా మసాలాలు దోరగా వేగిన తర్వాత దానిలో ఆరు పచ్చిమిర్చిని, ఒక ఆనియన్ని కట్ చేసిన ముక్కలు వేసుకుని అవి కూడా కొంచెం వేగిన తర్వాత దానిలో గుప్పుడు జీడిపప్పు వేసి జీడిపప్పు కూడా దోరగా వేగే వరకు వేయించండి.
తర్వాత దానిలో త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేయడం వల్ల రైస్ కలర్ఫుల్గా ఉంటుందండి. దీనిలో కొంచెం పుదీనా కూడా వేసుకుని ఇవన్నీ దోరగా వేగే వరకు వేయించండి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత దీనిలో కొబ్బరి పాలు పోసుకోండి. నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర పాలు చొప్పున మూడు గ్లాసుల రైస్కి నాలుగున్నర గ్లాసుల పాలు తీసుకున్నానండి. మీకు కొబ్బరి పాలు తక్కువైనట్లయితే దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని నాలుగున్నర గ్లాసులు అయ్యేటట్టు కొలిచి తీసుకోండి. ఇలా కొలత ప్రకారం పాలు పోసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలను మరగనివ్వండి. కొబ్బరి పాలు ఇలా మరుగుతున్నప్పుడు దానిలో గుప్పుడు కొత్తిమీర వేసి అంతా కలిపి దానిలో two and half spoon salt కూడా వేసుకుని మరికొంతసేపు మరగనివ్వండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టిన బియ్యంలో వాటర్ అంతా తీసేసి బియ్యాన్ని ఇలా మరుగుతున్న కొబ్బరి పాలల్లో వేయండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని అన్నమంతా ఒకసారి కలిపి మగ్గనివ్వండి. అన్నం పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపి మూత వెంటనే తీయకుండా ఐదు నిమిషాలు అలాగే వదిలేయండి. తర్వాత కొబ్బరి అన్నాన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, వేడి వేడి కమ్మనైన రుచితో కొబ్బరన్నం రెడీ అయిందండి. ఇప్పుడు దీని కాంబినేషన్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామా? చికెన్ కర్రీ కోసం నేను one and half K G chicken తీసుకున్నానండి. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఐదు ఆనియన్స్ని, ఎనిమిది పచ్చిమిర్చిని గ్రైండ్ చేసిన పేస్ట్ వేయండి. ఇప్పుడు ఆనియన్స్ పేస్టును కలుపుతూ వేయించండి. ఇలా కొంచెం వేగిన తర్వాత దానిలో గుప్పుడు కరివేపాకు, పుదీనా వేసి దోరగా వేయించండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత దానిలో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించండి. తర్వాత దీనిలో టూ స్పూన్స్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుతూ వేయించండి. ఇలా పూర్తిగా మసాలా అంతా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుని అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించండి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి three spoons salt, half spoon పసుపు వేసుకుని మసాలా మొత్తం కూరకు పట్టేటట్టు బాగా కలపండి. కర్రీకి కావాల్సిన సాల్ట్ మొత్తం ఒకేసారి వేసుకోకుండా త్రీ స్పూన్స్ వేసుకుని మిగతా సాల్ట్ని కూర ఉడికేటప్పుడు గ్రేవీలో వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చి పూర్తిగా ఎగిరే వరకు ఉడికించండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక కప్పు కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్పు జీడిపప్పు, ఫోర్ స్పూన్స్ గసగసాలు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా ఎగిరి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి అంతా కలిసేటట్టు కలపండి. ఇలా జీడిపప్పు గసగసాలు వేయడం వల్ల కర్రీ రుచితో పాటు గ్రేవీగా కూడా వస్తుందండి. ఇప్పుడు దీనిలో ఆరు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీ రుచికి సరిపడా కారం మీరు వేసుకోండి. కూరంతా ఒకసారి కలుపుకొని కారం ముక్కలకు పట్టేటట్టు ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా ఉప్పు కారం ముక్కలకు పట్టి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దానిలో రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత దానిలో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ముందు త్రీ స్పూన్స్ సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు టూ స్పూన్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకేసారి సాల్ట్ వేసుకుంటే అంతా ముక్కలకే పడుతుంది కాబట్టి మిగతా సాల్ట్ని వాటర్ పోసిన తర్వాత గ్రేవీలో వేసుకోండి. చికెన్ ఇలా గ్రేవీగా వచ్చే వరకు ఉడికించి తర్వాత దానిలో two spoons whole garam masala వేసుకుని దానిపై కొంచెం కొత్తిమీర చల్లి అంతా ఒకసారి కలిపి దించేయండి. ఇలా గ్రేవీగా చేసుకుంటే చికెన్ కర్రీ కొబ్బరన్నంలో తినడానికి చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా వేడివేడి కొబ్బరన్నం చికెన్ కర్రీ రెడీ అయిందండి. అప్పుడప్పుడు మన ఇంట్లో జరిగే ఫంక్షన్స్లో కూడా కొబ్బరన్నం చికెన్ కర్రీ చేసుకుని ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయండి. పక్కా కొలతలతో చేశానండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.